సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడం అనేది ఒక హనుమంతుడే సాధించగలడు. ఎన్ని కోట్ల వానరములు నాలుగు దిక్కులకు పంపించినప్పటికీ అర్ధ సాధకుడైన వాడు సీతమ్మ జాడ కనబెట్టగలిగిన వారు హనుమ ఒక్కరే అని సుగ్రీవుడి యొక్క నమ్మకం. అప్పుడు సుగ్రీవుడికి హనుమ మీద ఉన్న నమ్మకంతో ఆ రామచంద్రమూర్తి తన వేలి తన ఉంగరం మీద శ్రీరామ అని వ్రాయబడి ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి హనుమకు ఇచ్చి, హనుమ, మిగిలిన వారు ఎవ్వరూ వెళ్ళినా సీతమ్మ అనుమానించి మాట్లాడదు. ఓ వీరుడా, సీతమ్మ అలవరిక లేకుండా నీతో మాట్లాడుతుంది, కాబట్టి ఈ ఉంగరాన్ని గ్రహించు అని స్వామి తన చేతి ఉంగరాన్ని తీసి స్వామి హనుమ చేతిలో ఉంచారు. వెంటనే ఆయన ఉంగరాన్ని కళ్ళకు అద్దుకొని తన శిరస్సులో పెద్దగా పెరిగినటువంటి జుట్టును ముడిలోకి దూపుకొని ఆ ఉంగరాన్ని తల మీద పెట్టుకొని శిరస రామచంద్రమూర్తికి నమస్కరించాడు తప్ప గొప్పవాడని రాముడు నమ్మాడు, ఆ సుగ్రీవుడు నమ్మాడు అని అహంకరించలేదు. అంత వినయశాలి హనుమ. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్.